ప్రకాశం బరాజీని డ్యామేజ్ చేయాలని కుట్ర చేశారా? వరదలొచ్చిన సమయంలో బోటు అతివేగంగా బరాజీని ఢీకొట్టడం వెనుక కుట్ర దాగి ఉందా? మంత్రి Kollu Ravindra చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. అందుకు సంబంధించిన బ్రేకింగ్ ఇది. ఏపీ మంత్రి Kollu Ravindra సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రకాశం బరాజీను బోటుతో డ్యామేజ్ చేయాలని చూశారని, ఒకే రంగుతో ఉన్న బోట్లు ఈ ప్రాంతానికి ఎలా వచ్చాయని, ఈ ఘటనపై లోతుగా దర్యాప్తు జరుగుతోందని అన్నారు Kollu Ravindra. కుట్ర వెనుక ఎవరున్నా వదిలిపెట్టబోమన్నారు Kollu Ravindra. మాజీ సీఎం జగన్ బురద రాజకీయాలు చేస్తున్నారని, బుడమేరుకు పడిన గండ్లను పూడ్చేస్తున్నామని, గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఇంత నష్టం జరిగింది అంటున్నారు Kollu Ravindra.
అక్కడ బోట్లు కొట్టుకొచ్చినటువంటి విధానం చూసినా, దాని మీద ఉన్నటువంటి రంగులు చూసినా ఇది వాంటెడ్గా చేసినట్లుగా కనపడుతుంది అనేది అక్కడ ఉన్నటువంటి అనుమానాలు. ఇవాళ దాని మీద, ఎందుకంటే ఆ బ్యారేజ్ను కూడా డ్యామేజ్ చేయాలని ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గులు ఉన్నారు ప్రస్తుతం. ఖచ్చితంగా దాన్ని కూడా తీవ్ర కోణంతో మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తి స్థాయి ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సేమ్ ఒకే రకమైన బోట్లు ఒకే ప్రాంతం నుంచి ఒకే రంగులతో ఉన్నటువంటి బోట్లు వచ్చినాయంటే ఇది చాలా అనుమానాలకి తావిస్తూ ఉంది. ఇలా చాలా కార్యక్రమాల్ని మనం వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. దీని వెనక ఎంతటి వారున్నా కూడా వదిలే సమస్య లేకుండా ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా ఉంటుందని చెప్పి తెలియజేసుకున్నాను.